Prabhas హీరోగా నటించినటువంటి kalki two eight nine eight cinema ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఈరోజు మనము ఏలూరు పట్టణంలో ఉన్నటువంటి శ్రీ సాయి బాలాజీ థియేటర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్క మొత్తం థియేటర్ అంతా కూడా ఫ్లెక్స్లతో హడావుడిగా ఫ్యాన్స్ అంతా కూడా నింపేసి ఉన్నారు. చూసుకున్నట్లయితే బ్రదర్ ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
బాగుంది.
ఎలా ఉంది ప్రభాస్? ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
ఎరగదీస్తాడు ప్రభాస్. వెయ్యి కోట్లు బొమ్మ, వెయ్యి కోట్లు బొమ్మ. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
ఎలా ఉంది బ్రదర్? ఎలా ఉంది సినిమా?
మూవీ సూపర్ ఉంది బ్రో.
హాలీవుడ్ రేంజ్
పురాణాల గురించి మనకు తెలియదు అంటారు కదా, ఈ విష ఇది చూస్తే ఇప్పుడు యూత్కి కనీసం కొంచెం తెలుస్తుంది అభిప్రాయం బ్రో. సూపర్ ఉంది, సూపర్ ఉంది మూవీ.
ఎక్స్ట్రాడినరీ బ్రో, సూపర్ ఉంది మూవీ. హాలీవుడ్ రేంజ్కి ఏమాత్రం తీసుకోవచ్చు, సూపర్ ఉంది.
Nag Ashwin is is Nag Ashwin is an Hollywood director, he has to be there.
ఎలా ఉంది సినిమా?
ఫోర్ ఇయర్స్ కష్టపడ్డాడు నాగశ్విన్. ప్రతి సీన్ చూస్తారు మీ లోపల. చాలా బాగుంది మూవీ. క్లైమాక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది ఎలా ఉంది?
నెక్స్ట్ లెవెల్. సంతోష్ నారాయణ్ చింపి పడేశారు అసలు. రాజమౌళికే సాధ్యం అనుకుంటాము, లిటరలీ నాగశ్విన్ చేసి చూపించాడు. Hats off.
మిగతా మిగతా యాక్టర్స్ వాళ్ళందరూ పర్ఫార్మెన్స్
ప్రతి ఒక్కరికి ఏమీ ఉంది. టోటల్ ఇండస్ట్రీని దింపాడు నాగశ్విన్ అక్కడ. మైండ్ పోతుంది చెప్తున్నా. ఎక్స్పీరియన్స్ థియేటర్లో మాత్రం మిస్ అవ్వకండి.
బాగుందండి.
ప్రభాస్ యాక్టింగ్ అది ఎలా ఉంది?
ప్రభాస్ గారు కానీ గ్రాఫిక్స్ అవి చాలా బాగున్నాయి.
చాలా మంది యాక్టర్లు ఇంకా చాలా మంది ఉన్నారు కదా, ఎలా అనిపించింది?
బాగున్నదండి, ఫీలింగ్ బాగుంది.
సూపర్ అన్న సినిమా.
ఎలా ఉంది ప్రభాస్ యాక్టింగ్ అది?
సూపర్ ఉందన్న, చాలా
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది అంతా
ఎరగదీసిందన్న, సూపర్
సూపర్ ఉందన్న. కత్తి అసలు ఇప్పటి వరకు ఇలాంటి సినిమా రాలేదు. మొన్న వచ్చిన హనుమాన్ మూవీ ఉంది కదా, దానికి మించి ఉంటుంది అనమాట. ఇది సినిమాటిక్ యూనివర్స్ ఇప్పుడు స్టార్ట్ అయింది. కల్కి సినిమాటిక్ యూనివర్స్
మొత్తం హాలీవుడ్.
ఎలా ఉంది మొత్తం టోటల్ గా హైలైట్ ఏంటి?
సూపర్ గ్రాఫిక్స్, సూపర్ హైలైట్స్ అన్ని.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదంతా ఎలా ఉంది?
సూపర్ సూపర్.
ఎలా ఉంది?
మామూలు లేదన్న, చాలా బాగుంది.
ప్రభాస్ యాక్టింగ్ అదంతా సినిమా ఎలా ఉంది?
సూపర్ ఉంది.
బాగుందండి, చాలా బాగుంది.
ప్రభాస్ యాక్టింగ్ అదంతా ఎలా ఉంది?
గ్రాఫిక్స్, యాక్టింగ్ అంతా బాగుంది.
ఓకే, అమితాబ్ బచ్చన్, బ్రహ్మానందం వీళ్ళందరూ ఉన్నారు, సినిమా ఎలా ఉంది?
అంతా బాగుందండి.
బాగుందండి, సూపర్ ఉంది.
ప్రభాస్ యాక్టింగ్
ఎక్సలెంట్, సూపర్.
ఎలా ఉంది బ్రో సినిమా?
చాలా బాగుంది బ్రో.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదంతా ఎలా ఉంది?
అంతా బాగుంది బ్రో, సూపర్ ఉంది, చాలా బాగుంది.
అమితాబ్ బచ్చన్, చాలా మంది నటీనటులు ఇంకా చాలా మంది ఉన్నారు.
బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్ మొత్తం ఎరగదీస్తారు సినిమా అంతా కూడా. అందరూ వర్త్ వాచింగ్, అందరూ చూడండి, సినిమా బాగుంటది. కల్కి క్లైమాక్స్ అయితే ఇంకా బాగుంది, చాలా బాగుంది.
విజయ్ దేవరకొండ కూడా ఉంది, ఎలా అనిపించింది విజయ్ దేవరకొండ?
విజయ్ దేవరకొండ రోల్ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. అలా ఒక గ్లిమ్స్ లో వచ్చి వెళ్ళిపోయాడు అనమాట. చాలా బాగా చేశాడు తను కూడా, అర్జున రోల్ చేశాడు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రభాస్ ఫ్యాన్స్కి ఈరోజు ఒక పండగ. సినిమా చాలా చాలా బాగుందన్నమాట.
ఆ స్క్రీన్ ప్లే కానీ, ఆ బీజిఎం కానీ, ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ మాటలో చెప్పలేము మాట. సినిమా తెలుగు సినిమా చరిత్రలో ఈ సినిమా ఒక మైలురాయిలా ఉంటుంది. దీన్ని బీట్ చేయడం ఎవరి వల్ల కాదు, ఎందుకంటే అంత అద్భుతంగా తెరకెక్కించారు. ఆర్జీవి గారు కానీ, తర్వాత రాజమౌళి గారు కానీ, ఇలా చాలా హేమ హేమి ప్రతి సీన్లో కూడా ఉన్నారు. వీళ్ళందరూ చూస్తే మాటలు బ్రహ్మానందం గారు అసలు నిజంగా సెకండ్ హాఫ్ అయితే ఇంకా చాలా బాగుంది. ఎండింగ్ సీన్ కూడా ప్రతి సీన్ కూడా చాలా అందంగా తెరకెక్కించారు. ఎందుకంటే హాలీవుడ్ బాలీవుడ్ రేంజ్లో ఎవెంజర్స్ అని, మార్వెల్స్ కానీ ఇలాంటి సీన్లు అన్ని సినిమాల్లో చూసాం. కానీ తెలుగు సినిమా చరిత్రలో ఇలాంటి సినిమా రావడం అనేది చాలా రేరు. నిజంగా చాలా ఎఫర్ట్ పెట్టారు, చాలా చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కంప ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. సినిమాని సినిమాలో చూస్తే మటుకు చాలా అద్భుతంగా ఉంటుంది.
ప్రభాస్ యాక్టింగ్ గారు, తర్వాత బ్రహ్మానందం గారి కామెడీ రోల్ అంటారు.
అసలు ప్రభాస్ గారి యాక్టింగ్ కానీ, బ్రహ్మానందం గారి కామెడీ కానీ అసలు సూపర్ అండి, చాలా చాలా బాగుంది. ప్రతి సీన్ కూడా చాలా బాగుంది.
సినిమా ఎలా ఉంది?
సినిమా చాలా బాగుంది, బ్లాక్ బస్టర్.
ప్రభాస్ యాక్టింగ్ అదంతా ఎలా ఉంది?
చాలా బాగుంది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ Nag Ashwin direction ఎలా ఉంది?
కేక. చాలా బాగుంది సినిమా అంతా.
ఎలా ఉంది మేడం? ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
బాగుందండి, బాగుంది,
ప్రభాస్ యాక్టింగ్ అదంతా ఎలా ఉంది?
బాగుంది, పర్లేదు.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదంతా ఎలా అనిపించింది? చూస్తే ఓకే.
గ్రాఫిక్స్ బాగుంది.
ఇంకా అమితాబ్ బచ్చన్, దీపికా పడుకునే వీళ్ళంతా ఉన్నారు కదా, ఎలా అనిపించింది అదంతా?
అమితాబ్ బచ్చన్ బాగున్నారు, బాగా నచ్చిందండి.
అమితాబ్ బచ్చన్ యాక్టింగ్ బాగుంది.
క్లైమాక్స్ బాగుంది,
మెయిన్ సినిమాలో హైలైట్గా మీరు ఏమనుకుంటున్నారు?
Climax highlight.
Climax. Brother cinema చూశారు కదా, ఎలా అనిపించింది?
సూపర్ సినిమా. ఒకటే మాట, రెబల్ అంటే రాజేరా, రాజంటే రెబలేరా, రెబల్ స్టార్. ప్రపంచం మొత్తంలో నేను ఒకటే side, rebel side. Super blockbuster cinema, ఎన్నిసార్లైనా చూడొచ్చు. మెంటల్ మెంటల్ ఎక్కింది. నాగార్జునకి గుడి కట్టినా తప్పులేదు. Super cinema.
మాత్రం అదిరిపోయింది అన్న, మామూలుగా సూపర్ అన్న, అదిరిపోయింది అసలు.
ఒక్క నిమిషం, సినిమా ఏంటి హైలైట్స్ ఏంటి?
ఆ విజువల్స్ అయితే కళ్ళు కట్టినట్టు సూపర్, మామూలుగా లేదు, అదిరిపోయింది అంతే.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ అన్న, ప్రభాస్ అసలు తగ్గేదిలే ఇంకా అసలు సూపర్.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్,
చాలా రోజులకు సూపర్ హిట్ సినిమా పడ్డది ప్రభాస్కి, మామూలుగా లేదు, సూపర్.
Nag Ashwin direction ఎలా ఉంది?
నేనైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అన్న, కానీ ఈ సినిమా మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చేసింది.
కలెక్షన్స్ ఎలా ఉంటాయి అంట?
సూపర్, ఇంకా అసలు ఏం చెప్పక్కర్లేదు.
Super, hundred percent super hit ఇచ్చాడు. ఆఫ్టర్ that Ramayana shit తర్వాత the best mobile the best movie అసలు ఇది. అసలు కమల్ హాసన్ పర్ఫార్మెన్స్ కానీ ప్రభాస్ పర్ఫార్మెన్స్ కానీ ఎక్సలెంట్ ఉంది, నెక్స్ట్ లెవెల్ అసలు. ఈ టైప్ ఆఫ్ మూవీ డెఫినెట్గా two fifty crores plus collection ఈ ఫస్ట్ డే వస్తుంది కంపల్సరీ. వరల్డ్ వైడ్ వస్తుంది two fifty crores plus. Next level ఉంది మూవీ.
నాగార్జున డైరెక్షన్ ఎలా ఉంది?
నాగార్జున డైరెక్షన్ అయితే పిచ్చెక్కిచ్చాడు అసలు. ఇప్పటిదాకా ఫ్యూచర్ ఫీచర్ మూవీ ఇట్లాంటిది ఇప్పటిదాకా చూడలేదు. హాలీవుడ్ అనుకుంటే దాని అమ్మ మొగుళ్ళ తీసాడు సినిమా. నెక్స్ట్ లెవెల్ ఉంది మూవీ, అందరూ చూడాలి, ప్రతి ఒక్కరు చూడాలి. చాలా మహాభారత రెఫరెన్సెస్ చాలా ఉన్నాయి. మంచి హై ఇచ్చే కిక్ ఉండే మూవీ ఇది, కంపల్సరీగా ప్రతి ఒక్కరు చూడాలి.
ఫ్యామిలీ చూడొచ్చు అంటారు మొత్తం?
హండ్రెడ్ పర్సెంట్ ఫ్యామిలీసే రావాలి ముందు. ఫ్యామిలీస్ వస్తే వాళ్ళకి మన ప్రీవియస్ మహాభారత కానీ అవన్నీ పురాణాలు అన్నీ తెలుస్తాయి. దీంట్లో చాలా రెఫరెన్సెస్ ఇచ్చాడు, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది మూవీ.
బాగుందన్న సినిమా బాగుంది, స్టోరీ కూడా బాగుంది, యాక్షన్ ఫైట్ బాగున్నాయి. మెయిన్ ఈ పురాతన సినిమా ఇది, హిందూ హిందువులు చూడాలి, ఎక్కువ బాగా చూడాలి, బాగా అందరికి బాగుంది, సూపర్ ఉందన్న.
హైలైట్స్ ఏంటి సినిమాలో?
హైలైట్స్ ఇదే car car Bujji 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 highlight, Prabhas highlight, super.
బుజ్జియా?
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.